బబ్బు వాళ్ళ మమ్మీ ఇంట్లోంచి వెళ్ళిపోయిందంట.
అమ్మా, నా ఫోన్ లేపుతలేదన్నా.
అవునా, నీకు కొంచెమైనా ఉల్టా గింటా మాట్లాడు.
ఉల్టా మాట్లాడలేదన్నా నేను.
అరే ఇప్పుడు కొట్టకన్నా ఏడిపోయింది ఏమని చెప్పిందా?
హలో, ఏడున్నారు మీరు?
హలో ఇమ్రాన్, ఇక నేను రాను ఇమ్రాన్.
ఏడున్నారు?
నువ్వు పప్పుతో పాటు మల్లు తేజను కూడా జాగ్రత్తగా చూసుకో.
అరే ఎటు వెళ్ళిపోయినావు మమ్మీ నువ్వు?
ఇన్ని రోజులు బబ్బుగాడు.
ఆహా, రోజు నేను కొట్టి పోయినా రాత్రికి మళ్ళీ అవే లెక్కలు చేసినావు, మీది మీదికి పోతున్నావు అంట.
మీది పోలేదన్నా.
ఫోన్ ఏం అవసరం రా నీకు?
అన్న నన్ను ఇంట్లో ఊరుతో మాట్లాడుతున్నాడు అన్న, ఫోన్ పట్టుకొని కూర్చున్నా నేను. నేను ఏం చేయాలా?
ఆగురా, వెతుకుతాం, దొరుకుతుంది కదా.
ఫోన్ పట్టుకొని కూర్చున్నా అన్న నేను. నన్ను ఎందుకు నేను ఏం చేసినా అన్న?
రోజు నేను కొట్టి
అందరు నన్నే అంటారు.
ఇప్పుడు నిన్నేమంటలేరు, వెతుకుతాం పోయి.
ఇంటికి పోయినాక నాతో మాట్లాడింది, నీకు కొట్టిన తర్వాత నాతో మాట్లాడింది, నాకు చెప్తుంది వాడు ఎట్లా మార్చాలా వానికి నాకు అర్థమైతలేదు అంటుంది.
ఎందుకంటారన్నా? ఏం మార్చాను? ఏమంత తప్పు చేస్తున్నా అన్న?
ఇట్లా వేసే నువ్వు వేసుకుంటున్నావు రా ఇంకా.
అరే నేను ఏమంత తప్పు చేస్తున్నా అన్నా?
అరే కొట్టుకోకురా, ఎందుకు కొట్టుకుంటున్నావు?
నేను ఏమంత తప్పు చేస్తున్నా నేను?
ఏవో గిట్లా గిదే గివే.
అరే ఆవురా భయ్, కొంచెం లైన్లు ఉండు ఆవురా భయ్, ఫోన్ మాట్లాడుతున్నా ఆవురా.
అరే ఎట్లనే రెచ్చగొడుతున్నా మరి నన్ను? ఎంత రెచ్చగొడుతురు?
ఏందిరా ఏంది ఆవురా ఆవురా అంటే రెచ్చగొడుతు.
అప్పటి నుంచి రెచ్చగొడుతురు, మరి నేను ఏం చేయండి?
అరే ఆ మూసుకోరుడు.
అన్న అన్న అది వాడ కనిపించింది, ఆడ కనిపించింది, అది వాడ కనిపించింది అన్న.
గైస్, బబ్బు వాళ్ళ మమ్మీ ఇంట్లోంచి వెళ్ళిపోయిందంట. అంటే బబ్బుది ఒక ఇష్యూ అయింది కదా, అది సిగరెట్ తాగిండని చెప్పి, యాక్చువల్లీ అది ఏంది వేపా వేపు అంట తాగింది. సో ఆ కంటెంట్ ఏందో అనేది కూడా నాకు తెలియదు. కానీ వీడు వాళ్ళ మమ్మీకి చాలా మనుషుల.
మణిగాడు చేయించిన
నేను మొన్న రీసెంట్లీ నేను బబ్బు అని ఫుల్ కొట్టిన, అంటే ఇంట్లో చెప్పకుండా పోవడం అట్లాంటివి చేస్తున్నా, అంటే ఎదురు ఎదురు మాట్లాడడం అట్లా కొంచెం అట్లా చేస్తున్నా, చెప్పింది ఇంటలేడు.
చెప్పింది వినకుండా
అంటే వాళ్ళ మమ్మీకి ఏం టెన్షన్ అంటే వీడు ఎందుకు ఇట్లా చేస్తున్నా అంటే వాడు కూడా కొంచెం పెద్దగా అవుతుండు కదా, వానికి అర్థమవుతలేదు. ఇప్పుడు చిన్నప్పటి నుంచి వాడు చెప్పుకుంటుంది అన్ని వినుకుంటూ వచ్చిండు. ఒకటేసారి వాడు ఫ్రెండ్ సర్కిల్ పెరిగేసరికి వాడు కొంచెం మాటలు వింటలేడు. అది కూడా ప్లస్ ఈ వీడియోలో ఇట్లా చేసేసరికి వాళ్ళ మమ్మీ చాలా సీరియస్ అయిపోయింది.
కోపంగా
సో ఈ వైజాగ్ వెళ్ళిపోతున్నా అని ఈ రాత్రికి మళ్ళీ ఇంట్లో ఏం కొట్లాటైందేమో మనకు తెలియదు. సో బ్యాగ్ తీసుకొని వాళ్ళ మమ్మీ ఇంట్లోంచి వెళ్ళిపోయిందంట. ఆ బబ్బు వాడు ఫోన్ చేసిండు. నిజంగా అంటున్నా గైస్.
లేకపోతే ఒక సిచ్యువేషన్ అవుతుంది మనకి.
ఏందన్న అసలు అర్థమవుతుంది లేదు. ఒకటి ఒకటి.
ఎందుకు ఏం చేస్తాం చెప్పు. సో గైస్, ఇప్పుడు ఈ రాత్రికి ఏడాని ఎత్తుకాలా చెప్పు.
ఏడా ఎత్తుకుదామన్నా మళ్ళీ వాడు పప్పు గారు ఫోన్ చేసిండు కదా, ఏం చేస్తాం
సో ఈ రాత్రికి ఏడా ఎత్తుకుతాం, ఏం చేయాలి? ఫస్ట్ అయితే బబ్బు గారి దగ్గర పోదాం. బబ్బు గారి దగ్గర ఈ చీకట్లో ఏడా మాట్లాడ కార్ తాళం తెచ్చిన.
ఏందన్నా మన సిచ్యువేషన్ మొత్తం బ్యాడే ఉందన్న.
సో గైస్, ప్రెసెంట్ బబ్బు దగ్గరికి వెళ్ళిపోతా. పోయిన తర్వాత కార్ తాళం తెచ్చిన. సో ఆడ పోయిన తర్వాత ఏం జరిగింది ఏంది అనేది పోతే రైల్వే స్టేషనే పోవాలా వాళ్ళ మమ్మీ. సో ప్రెసెంట్ నేను
ఇంకేనా?
I threw it all and then.
So guys, ఇప్పుడు బబ్బు దగ్గర ఇప్పుడు నేను వానికి ఏం చెప్పాలా మీరే చెప్పుర్రి. మన పరిస్థితి చూస్తే ఇట్లుంది, వీడు చూస్తే ఇట్లా చేస్తుర్రు, వాళ్ళ ఇంట్లో చూస్తే అట్లా.
ఏడ వెతుకుతామన్నా?
ఒక్కటి లేకపోతే ఒకటి. నాకు ఎందుకో నాకు ఆచారమే బాగాలేదు, ఒకటి లేకపోతే ఒకటి అవుతుంది. వచ్చిండా వీడు? దా ఈడు వచ్చిండు. వాళ్ళ మమ్మీ, బబ్బు వాళ్ళ మమ్మీ ఇంట్లోంచి వెళ్ళిపోయిందంట. ఎందుకు ఏంది అదే ఆ సిగరెట్ది అదొకటి మనసులో ఏం పెట్టుకోలేము. బండి పెట్టేసిన ఇంకా ఈ హర్ష బండిది ఆగు, నువ్వు బండిది, నేను వీడియోలో మాట్లాడతా. ఈడొచ్చింది అనిల్ దా, ఇక్కడ రా, ఇక్కడ రా. బండి అన్న పెట్టి, బండి అన్న పెట్టి. నీకు ఎన్ని ఫోన్లు చేయాలా రా బాబు?
ఏమైందన్నా?
ఏమైంది ఏందిరా, నేను ఎన్ని ఫోన్లు చేయాలా?
ఏడు పని మీద ఉన్నా అన్నా, ముంగటెక్కనా
ఎటు పోయిందంటనా? ఎటు పోవాలి ఇప్పుడు?
ఏమో ఎటు పోయింది నాకు కూడా తెలియదు.
అన్నా? ముందు కూర్చో అన్నా, ముందు కూర్చో.
ఎటు పోయింది తెలియదు. పోతే సికింద్రాబాద్, అరే లేకపోతే బండ్లు తీసుకొని ఇద్దరు ముగ్గురికి సికింద్రాబాద్ పంపి, ఒకళ్ళేమో జేబీఎస్ బండి బైక్.
ఏడా వెతుకుతామన్నా ఈ టైంలో రాత్రి?
ఏడ ఎత్తుకుతామంటే నేను ఏం చేయాలా, ఏం చెప్పాలి?
అరే బబ్బు దగ్గరికి అయితే పోదామన్నా, బబ్బు దగ్గరికి.
వన్ ఫస్ట్ బబ్బు వాని దగ్గర పోదాం. దా, అరే ఈడ కూర్చో, నేను ఈడ కూర్చో, ఈడ
రాత్రి రాత్రి ఏం పరిశాన్
ఇప్పుడు
బండ్లు వద్దు, ఫస్ట్ బబ్బు వాని దగ్గరికి వెళ్ళిపోదాం. ఆడ పోయినాక చూద్దాం. అని ఇప్పుడు ఏడాని ఎత్తుకుతాం?
ఈ టైంలో?
వాడిని వేసుకొని పోదామన్నా, మళ్ళీ వాడు అంతుంటే.
లైట్ అయ్యి పో, జల్లి పోనీవా అంటే బగాయించు.
డోరే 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 డోరే.
ఆడు చెప్పిన మాటలు వినడు, అవన్నీ అవుతున్నాయి కదా. వాడు ఇప్పుడు పెద్దగా అవుతుండు, అన్ని జాగాలో తిరుగుతుండు.
ఏ వాడు అయినా కానీ వాళ్ళ మమ్మీకి ఎదురెదురు మాట్లాడుతున్నాడు.
అరే ఎదురు మాట్లాడుతున్నా అంటే వానికి ఫ్రీడమ్ కూడా ఏడిస్తున్నాం రా చెప్పు. వానికి ఏది ఉన్నా ఏం లేకపోయినా వానికి వాడు చిన్నప్పుడు అరే వాడు
మనిషి అయినా కానీ వాళ్ళ మమ్మీ అన్న నీకనే చెప్పాలి కదా అన్న, వాళ్ళ అమ్మ ఒక ముచ్చట ఇట్లా ఇట్లా అవుతుంది ఇట్లా అని
ఆహా వాడు అట్లా చేస్తలేడు రా. వాడు ఫోన్లోనే ఉంటుండు, ఫోన్లో ఉంటుండు. వాళ్ళు కొత్త కొత్త వాళ్ళతో చెప్పకుండా వెళ్ళిపోతుండు. ఇంతకు ముందు బబ్బు వాడు వాని ఇంటి దగ్గర రమ్మన్నాడు.
ఎటు పోదామన్నా? ఆడేం చేస్తుండంట నా ఇంట్లోకైనా వాళ్ళ మమ్మీ వెళ్ళిపోతే?
లేడంట, బయటికి వెళ్ళి గొల్లం పెట్టేసి వాళ్ళ మళ్ళా కింద ఓనర్ వాళ్ళకి పిలిచి గొల్లం తెప్పించిండంట వీడు.
అయ్యో
ఆడేనా? ఫోన్ చేయనా వానికి ఫోన్ చేయి.
అరే ఏం తెలియదు బాయ్, ఈయన లేపిండు, లేపంగానే బబ్బు గారు కాల్ చేసినాడు, మా మమ్మీ కనిపిస్తలేదని. నడు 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 అని చెప్పేసి ఆడు మనీగా లేని పెంట పెట్టిండు కదా అది.
ఇదంతా దేనికి?
ఆ వాళ్ళ మమ్మీ నమ్ముతలేదు, ఆ సిగరెట్ కాదంటే ఊట.
అరే ఇప్పుడు అంత సిగరెట్ తాగితే అది చెప్పింది కదా అంత మంచిగా, అది కాదు సిగరెట్ అని చెప్పింది కదా.
వాళ్ళ మమ్మీకి తెలుస్తుంది కదా ఇదంతా మననే చేయించిండని, దాంట్లో మన తప్పు
చెప్తే ఉటంగా ఆమె వింటలేదు, వాడు బాబు గాడు వింటలేడు. మొన్న అట్లా అయింది ఇట్లా అయింది అని చెప్పేసి ఇక లేని పంచాయతీలు పెట్టుకుంటూనే ఉన్నారు. ఆమె అయితే వెళ్ళిపోయిందంట.
వాడు మస్తు టెన్షన్ పడతారు ఇప్పుడు బబ్బు వాడు.
ఈ టైం కాల మమ్మీ పోయిందంటే మనం ఏడని ఎత్తుకుతాం, ఏం చేస్తాం కట్టప్ప?
ఏమో రా బాబు, ఏం చెప్తాం చెప్పు. ఈయనకి చెప్పనీకి రాదు, ఆయనకి చెప్పనీకి రాదు. వాడన్న వాళ్ళ మమ్మీ చెప్పినట్లు
ఇప్పుడు ఏంది ప్లాన్ ఏంది? నాకు అది చెప్పు. ఏడా ప్లాన్ ఎతికే ప్లాన్ అన్న ఒకటి ఉంటుంది కదా.
వైజాగ్ ఎట్లా పోతారు?
వైజాగా? ఈ టైంకి వైజాగా? అసలు వాళ్ళ మమ్మీ వైజాగ్ పోయిందని న్యూస్ ఉందా? పర్ఫెక్ట్ న్యూస్ అన్నదా?
అన్నదంట.
అన్నతోనా?
ఏమంటున్నారు ఏమో.
అన్న వాళ్ళ మమ్మీ నీతో అన్నదా అన్న వైజాగ్ పోతాను?
వైజాగ్ ఎప్పటికెళ్ళి ఆమెకి
ఏమన్నా కానీ వైజాగే పోతా అంటది ఆమె.
అరే మనకి అనిల్ వన్ చేసి వానికి డైరెక్ట్ సికింద్రాబాద్ స్టేషన్ పోమను.
బండి
ఇగో అట్లనే జేబీఎస్ బస్ స్టాండ్ కూడా పోమను.
వాక్ చేస్తా.
ఇప్పుడు ట్రైన్లు ఉండవా?
అన్న ఎంతసేపు అయింది అడగన్నా ఫస్ట్ ఇంట్లోకి బయలుదేరి.
ఏమో తెలియదు వీడు వచ్చినాక.
హలో, అరే ఎరున్నావురా భయ్ నువ్వు?
మన అనుకోమని చెప్తా.
ఏడా బయట ఉన్నావురా? అన్న వాళ్ళ ఇంటికాడ ఏం చేస్తున్నావు అన్నా?
ఏమో నా ఫోన్ లేపుతలేదన్నా.
అవురా, నీకు కొంచెమైనా ఉల్టా గింటా మాట్లాడలేదు.
ఉల్టా మాట్లాడలేదన్నా నేను.
అరే ఇప్పుడు కొట్టకన్నా ఏడిపోయింది ఏమన్నా చెప్పిందా?
ఎంతసేపు అవుతుంది? ఎంతసేపు అవుతుంది?
ఆల్మోస్ట్ 30 మినిట్స్ అవుతుందన్నా.
30 మినిట్స్ నుంచి ఏం చేస్తున్నావురా మరి నువ్వు?
ఆయన నీకు ఫోన్ చేసినా కదన్నా, నేను ఎట్లా పోతా?
ఎమ్మటే ఉరకచ్చు కదరా, ఎమ్మటే వెళ్ళిపోవాలి కదరా.
నా దగ్గర బండి ఉందా? నా దగ్గర బండి ఉందా అన్న? అరే నేను ఎట్లన్నా ఏం చేసినా అన్న, వెళ్ళిపోయి బయటికి గొల్లం పెట్టే,
ఏడికోతావన్నా? అన్నా ఏడికోతావు? ఏడికోతావు?
కూర్చో జల్దీ
బయటికి గొల్లం పెట్టి
అన్న ఈమె ఎందుకన్నా మళ్ళీ ఈమె
ఏడికి?
వెళ్ళిపోయింది.
ఎందుకన్నా?
పోనీ ఒక్కదా ఫోన్.
నా ఫోన్లో
అవురా, లేదురా, మీ అమ్మ ఇంట్లోంచి వెళ్ళిపోతుంది అంటే మళ్ళీ నువ్వు ఏం చేస్తున్నావు?
అరే ఏం చేసినా కాదన్న, బయటికి గొల్లం పెట్టుకొని వెళ్ళిపోయిందన్న. బయటికి గొల్లం పెట్టుకొని వెళ్ళిపోతే కింద వాళ్ళకి ఫోన్ చేసిన నేను, వాళ్ళు వచ్చి తీసిరు పైకి.
మళ్ళీ ఎవరు తీసిర్రు గొల్లం? ఇప్పుడు ఏడా గొల్లం ఇక్కడ
అరే మీరు అర్ధ గంట దాకా పోయిన దాకా మీరు ఏం చూడరా అరే
అరే
ఏమని చెప్పి పోయిందిరా
ఇంట్లో?
పిచ్చోన్నా మంచోన్నా కిందకే
లాస్ట్?
అచ్చా
గొల్లం పెట్టేసిందంటే
ఏమని చెప్పి పోయిందిరా లాస్ట్?
ఏమో మీ ఇష్టం వచ్చింది మీరు చేసుకోరి ఇక. మీ
మీ ఇంట్లో ఫోన్ చేయవరకైనా ఎవరైనా ఇంటికి పోయిందా అని అన్న?
అవురా, నువ్వు అది కాదురా, నువ్వు సరే నువ్వు
అరే తేజు నేను మాట్లాడినా, తేజు ఉల్టా పల్టా ఏం మాట్లాడలే అన్న. నేను తప్పు మమ్మీ, అది సిగరెట్ రియల్ది కాదు మమ్మీ అని చెప్పిన.
ఏడబోతావు రావు, ఫోన్ చేయి.
అన్న
ఆమెకి రూట్లు కూడా
సికింద్రాబాద్ సికింద్రాబాద్
ఒకసారి నువ్వు ఫోన్ చేయనా, నువ్వు ఒకసారి
తెలియదు అన్న అసలు
సికింద్రాబాద్
ఫోన్ చేయనా?
మమ్మీకి.
ఆవు చేస్తా.
అరే మీ ఇంట్లో ఎవరైనా ఇంటికి పోయిందా అడుగురా.
నా ఫోన్ ఇరా, నీ ఫోన్లోంచి
ఏడి పోలే, నేను మా అత్త వాళ్ళకి గిత్త వాళ్ళకి అందరికి ఫోన్ చేసిన.
ఇంత రాత్రిపూట ఒక్కటి వెళ్ళిపోయింది, ఆమెకు రూట్లు కూడా తెలియదు.
అన్నా నువ్వు నన్ను అంటే ఏమన్నా?
ఏం పంచాయతీలో అన్న?
అరే లేదురా, నీకు కొంచెమైనా నువ్వు ఉల్టా పల్టా అని ఏది ఉన్నా ఏం లేకపోయినా
అరే చెప్పు తేజ, నేను ఉల్టా పల్టా మాట్లాడలే అన్నా.
అసలు ఆయన మాట్లాడలే అన్న.
హలో
హలో,
హలో
హలో మమ్మీ, అమ్మ సారీ మమ్మీ.
నువ్వు ఇమ్రాన్ కి ఫోన్.
హలో
మమ్మీ ఎటు వెళ్ళిపోయావు మమ్మీ?
కట్ చేసేసిండు.
కట్ చేసేసింది అన్న.
అన్నా నువ్వు
హలో ఏడున్నారు మీరు?
హలో ఇమ్రాన్, ఇక నేను రాను ఇమ్రాన్, నువ్వు పప్పుతో పాటు మల్లు తేజను కూడా జాగ్రత్తగా చూసుకో.
ఏడున్నారు?
అరే ఎటు వెళ్ళిపోయావు మమ్మీ నువ్వు?
ఇన్ని రోజులు పప్పు
ఆహా, మాట చెప్తా వినండి. ఇప్పుడు వీళ్ళు ఇంట్లోంచి వీళ్ళు కూడా బయటకు.
లేదు, మీరు మాట్లాడకూడదు తేజు, మా మధ్యలో మీరు అయిపోకము
అరే మీరు ఉల్రక ఆగండి, ఒకసారి ఫోన్ చేయన్నా, చెయ్యన్నా.
అరే ఏం చేస్తురమ్మా మీరు?
నేను ఉల్టా మాట్లాడలే అన్న, ఆమెకు చెప్తున్నా మమ్మీ రియల్గా వా మమ్మీ అని చెప్పి చెప్తూనే ఉన్నా అన్న.
ఏడుకుతున్నా
రియల్గా కావంటే వింటలేదు, జర గట్టి చెప్పిన మమ్మీ నేను
అరే నువ్వు అది తీసుకోయ్యా చూపించాడు అమ్మా, ఇది వైబ్ అమ్మా, ఇది ఏంటది ఏమంటారు అది, అదే చూపించాడు ఉండేరా భయ్.
ఫేక్ దా నాది సినిమాలలో వాడేది.
లేపుతలే.
ఏడ వెతుకుతామన్నా?
అన్నా ఇటు స్టేషన్లో కూడా పోదామా? స్టేషన్లో కూడా పోదామా?
స్టేషన్ సైడ్ ట్రైన్లు ఉంటాయి ఇప్పుడు. ఏడబోతుంది? పోతే
ట్రైన్లు ఈ టైంలో ఏడు ఉంటాయి అన్న?
మీ అమ్మ ఏడుకోతావు అన్న?
పోతే ఎటు పోతుందిరా?
బస్సు జేబీఎస్లు ఉంటాయా? బస్సు
జేబిఎస్ కాదు
జేబీఎస్లో ఎందుకు పోతారా వైజాగ్ బస్సులు?
జేబీఎస్ లో వైజాగ్ బస్సులు ఎందుకు ఉంటాయి రా పిచ్చోన్వా అన్నా?
తెలియదు కదా,
మళ్ళీ ఎల్బీ నగర్ కొట్టు, ఎల్బీ నగర్ కొట్టు, ఎల్బీ నగర్ కొట్టు, ఎల్బీ
అన్నా ఎల్బీ నగర్, దిల్సుఖ్ నగర్ రెండు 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 దగ్గర ఉంటాయి.
దిల్సుఖ్ నగర్ అనుకుంటా, ఏమో తెలియదు.
నగర్ కొట్టు. ఎప్పుడు ఎడికెళ్ళి పోతారు?
బస్సు మమ్మీ ఎల్బీ నగర్లో ఎక్కుతుంది, ఎల్బీ నగర్లో ఎక్కింది
ఎల్బీ నగర్ కొట్టు, ఎల్బీ నగర్ కొట్టు, జల్లి కొట్టు. ఏంద్రా తమాషా ఇది?
అన్న.
ఏంద్రా గాచారం బాగాలేదంటే ఏం చేయండి ఏంద్రా మళ్ళా?
నేను ఏం చేయలే అన్న, నన్ను అంటారేమన్నా, నేను ఏం చేయలేదన్నా. నేను జర గట్టి కోరి మాట్లాడినా అన్న. మమ్మీ అది రియల్ది కాదు మమ్మీ, వీడియో కోసం అని అంటే నా పైన కొడతావా నన్ను నూకుతావా అని అంటుంది.
ఏంద్రా మీకు కొంచెమైనా మీకు ఉండాలా? లేదు తేజు, నేను ఒక మాట, మీ అమ్మి ఇంట్లోంచి వెళ్ళిపోతున్నప్పుడు నువ్వు మళ్ళా ఎంకలు ఉండవా నువ్వు?
నేను లేకుండే అన్న, నేను
అరే అన్న నూకేసి వెళ్ళిపోయింది అన్న. నూకేసి బైక్ అని గొల్లం పెడితే మేమేం చేస్తాము? డోరీలో కొడతామా అన్న?
అవురా బ్యాగ్ అవన్నీ గుంజుకొడుతుండే కదా.
అరే మమ్మల్ని నూకేసిందన్న అంటే
పెద్ద మాటలు మాట్లాడతావు, నూకేసిందంటే ఏం మాట్లాడతావురా?
ఏం నూకాల? నూకి ఏం చేయాలి మరి? నా ఆ రోజు ఇట్లా చేయ పెడితేనే నూకి నూకి గీకినా అంటుంది.
ఏం చేస్తావు నువ్వు? చేసినంత చేస్తావు, మళ్ళా నెత్తి ఖరాబ్ అని.
ఏ నువ్వు తెలియకుండా మాట్లాడకన్నా.
తెలియకుండా కాదురా, ఈ చీకట్లో ఏందిరా పంచాయతీ పోయుడు చెప్పు.
చీకట్లా అంటే మరి నాకు బాధ అనిపించదా? నీకెట్లా అంటే నాకెట్లా ఉండాలి మరి?
ఇప్పుడు ఎక్కడంటే పోతాం, ఎక్కడ పోయింది, ఏం వెతుకుతాము?
అరే పోనీ, మీరు కొట్లాడితే ఏమొస్తుంది ఇప్పుడు? ఫస్ట్ సిచ్యువేషన్ కరెక్ట్ చేసుకోవాలా.
అరే మరి అన్న నన్ను అంటే ఏమొస్తుంది అన్న మీకు? నేను ఏం చేసినా ఇప్పుడు? నేను ఏమంటారు, నేను తప్పు చేయలే మమ్మీ, అది వీడియోల కోసం, అది రియల్ది కాదు మమ్మీ అని చెప్తే కూడా వింటలేదు.
హలో, అరే నువ్వు ఇదేమంటారు, జేబిఎస్ బస్ స్టాండ్ పో ఒకసారి, జేబిఎస్ బస్ స్టాండ్ పో. బబ్బు వాళ్ళ మమ్మీ, బబ్బు వాళ్ళ మమ్మీ ఆమె ఇంట్లో చేసి పోయిండా వాడు? వద్దురా ఆగు, నేను చెప్తా ఆగు, అవును.
దిల్సుఖ్ నగర్ పోమను కదా. అటు పోమను.
అరే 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 హలో హలో, దిల్సుఖ్ నగర్ పో, దిల్సుఖ్ నగర్ పో.
దిల్సుఖ్ నగర్ పోమను.
దిల్సుఖ్ నగర్ పో. వైజాగ్ పోయే బస్ స్టాప్ బస్సులు ఉంటాయి కదా, అది చెక్ చేయి. బబ్బు వాళ్ళ మమ్మీ ఏ ఇంట్లో లొల్లి పెట్టుకొని పోయిందిరా పోయి. పో పో జల్లి పో.
ఏందన్నా చీకట్లా?
రా, ఏం చేస్తుర్రా?
అన్నా నువ్వు ఉన్నావు కదన్నా, నువ్వు ఉన్నావు కదన్నా రోజు.
అరే ఒకడు పోయి ఒకటి అవుతుందారా? అవురా నేనున్నా, అది కాదురా, నేను దాని గురించి మీ అమ్మకి దాని మీద ఏం కోపం లేదురా. అంతకుముందు నేను అంత కొట్టి పోయినా కూడా నువ్వు మళ్ళా రాత్రికి అవే పనులు, ఫోన్ వద్దు వద్దు అంటే ఆ రోజు నేను కొట్టి పోయినా రాత్రికి మళ్ళా అవే లెక్కలు చేసినావు, మీది మీదికి పోతున్నావు అంట.
మీది పోలేదన్నా.
ఫోన్ ఏం అవసరం రా?
అన్నా నన్ను ఇంట్లో కొడుతూ మాట్లాడుతున్నాడు అన్న, ఫోన్ పట్టుకొని కూర్చున్నా నేను. నేను ఏం చేయాలా?
ఆగురా, వెతుకుతాను.
ఫోన్ పట్టుకొని కూర్చున్నా అన్న నేను.
రోజు నేను కొట్టి
ఎందుకు నేను ఏం చేసినా అన్న? అందరు నన్నే అంటారు.
ఇప్పుడు నిన్నేమంటలేదు, వెతుకుతాం పోయి.
అవురా ఇదే సాటిస్ఫైస్ వద్దు అంటున్నాను నీకు, అర్థమైందా?
మరి నన్ను అంటే నేను ఏం చేయాలి ఇంకా?
మీ మమ్మీ గురించి తెలుసు కదా రాకం, సున్నితంగా ఉండాలా నువ్వు.
అరే
అన్నిటికీ ఇవే బ్లాక్ మెయిల్ కొట్టుకున్నాడు తిట్టుకున్నాడు.
ఇప్పుడు నువ్వు పెద్దగా అవుతున్నావురా.
బ్లాక్ మెయిల్ ఏం చేయలేనన్నా.
ఆమె ఇంత మాట కూడా మాట్లాడదు తెలుసా అన్న మాతోని.
మరి నేను అటు వెళ్ళిపోతా ఇటు వెళ్ళిపోతా.
ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళిపోయింది, ఆమెకు రూట్లు కూడా తెలియదు, ఏం తెలియదు ఆమెకి.
ఇప్పుడు ఏడని ఎత్తుకుతాం రా, ఏం చేస్తాం చెప్పు.
అరే అంటున్నారు అంటే చీకటి అయిందిరా భయ్.
మీ అమ్మ మెసేజ్ చేసింది, మీ అమ్మ మెసేజ్ చేసింది.
ఏమని
ఏం తీసిందన్న?
అవునే చూస్తున్నా కదరా, ఆగు.
చూపి
ఇలా లాక్ ఓపెన్. ఈ పొక్కలు గిక్కలు ఎందుకు, ఈ లాకులు ఎందుకు పెట్టుకుంటారు మొక్కలు? సారీ ఇమ్రాన్, నేను వైజాగ్కి వెళ్ళిపోతున్నా బబ్బుతో. ఏదైంది బబ్బు?
సారీ ఇమ్రాన్, నేను వైజాగ్కి వెళ్ళిపోతున్నా, బబ్బుతో పాటు మల్లు తేజుని కూడా నువ్వే చూసుకో, టేక్ కేర్ బాయ్ అంట.
ఆ?
అన్న వీడియో కాల్ చేయి, వీడియో కాల్ చేయను ఒకసారి.
వీడియో కాల్ చేయన్న ఒకసారి.
Video call
ఏం పెంటలరా నాయన, ఈ ఒక్కటి అంగన ఒకటి ఏం అర్థమవుతుంది.
అన్న పోదని చెప్పన్నా.
lock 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 the lock the lock the. పోకు అంటే మీరు అది చెప్పుకోవాలా. ఇప్పుడు ఇక్కడ దాకా తెచ్చుకొని ఇగో టైం చూడండి, 12:21 అవుతుంది.
ఇప్పుడు ఇంట్లో డాడీ కూడా లేడు కదా అన్న.
ఈ టైంకి ఏం తమాషారా ఇది?
నువ్వు ఏడవకమ్మా తల్లి, నువ్వు ఏడవకు.
మేమేం చేస్తామన్న మరి?
ఏడవకు, ఎందుకు ఏడుస్తున్నావు? అరే
తేజు ఎందుకు ఏడుస్తున్నావు తేజు?
కట్ చేస్తుంది అన్న.
ఏడవకు తేజు.
ఉన్నాం కదా.
అరే ఎందుకు ఏడుస్తున్నావమ్మా?
నువ్వు ఏడుస్తే దొరుకుతుందా మమ్మీ?
ఏడోకి ఏం చేస్తాం ఇంకా?
మరి నువ్వు ముందుండాలిరా బాబు ఇవన్నీ. పోయిన తర్వాత ఏడుచుడు కాదు.
అరే అన్నప్పుడు నేనా ఎంత అర్థం చేసుకోవాలన్నా?
అరే నువ్వే అర్థం అంటే నువ్వే చెప్పుకోరా భయ్. ఇంట్లో ఇప్పుడు ఎవరు వస్తారు, ఎవరు చెప్పుకుంటారో చెప్పు.
చెప్తేనే వెళ్ళిపోయింది. నువ్వు ఉన్నావా ఇంట్లో?
నువ్వే ఇట్లా మాట్లాడి ఇందాక తెచ్చుకుంటున్నావు.
చెప్పే విధానము పెద్దోళ్ళకి ఎట్లా చెప్పాలో అట్లా చెప్పాలిరా.
అన్న చెప్పి చెప్పి అలసిపోయినా అన్న.
అరే నేను ఒక మాట చెప్తా, సరే రాబాయ్ ఒక మాట చెప్తా. ఇప్పుడు ఉన్నావు నువ్వు ఒక్కనివే, నాకు టెన్షన్, మీ మమ్మీకి టెన్షన్, అందరికి టెన్షన్. నువ్వు ఏడబోతున్నావు ఇప్పుడు పెద్ద. అరే నీకు ఏదైనా ఏ పనికైనా నేను ఆపినానారా? మీ ఇంట్లో ఆపిరా? నువ్వు ఏం చేస్తావు అన్నా, నువ్వు ఏం అడిగినా అని అన్నిటికీ చేస్తున్నాం. ఇంకేం కావాలా చెప్పు? నీకు కొత్త కొత్త దోస్తానా ఎందుకురా, ఏం అవసరం రా?
అరే దాని గురించి కాదన్న, ఇప్పుడు దాని గురించి ఏం కాలే.
టెన్షన్. సరే నువ్వు పోరా భయ్యో, నీకు వద్దు అంటలే.
ఇప్పుడు మొన్న
నువ్వు ఇగో నువ్వు పో, నేను వద్దు అని చెప్తాను.
ఇప్పుడు దాని గురించి ఏం
కొట్లాడే దాని గురించి అయింది మరి.
ఏది సిగరెట్ దాని నుంచి అంత వచ్చింది, సిగరెట్ దాని నుంచి అంత వచ్చింది.
మొన్న పోయినందుకే కదా ఇక అన్ని వస్తాయి ఇక ఒకదాని తర్వాత ఒకటి. అప్పుడు వదిలినా ఇది.
మీకుండాలా మరి చేపించే ముందు?
అరే చేపించింది ఎవరు, ఎందుకు చేపించింది అంతా వీడియోలో చూసినాం కదరా.
అరే అరే సరేరా.
మరి నేను చెప్తే వింటుందా? మరి చేసింది వీడియో కోసం అని అర్థం చేసుకోవచ్చు.
అరే
చేసేది ఎన్ని మనం వీడియో కోసము.
అవురా, మీకు మీ అమ్మకి దాని మీద కోపం లేదు, నువ్వు రివర్స్ మాట్లాడుతుంటే కోపం వస్తుంది.
కోపం లేని ఎందుకు వచ్చి కొడుతుంది అన్న?
నాతో మాట్లాడింది.
కోపం లేనిది మరి ఆ రోజు వీడియోకి పంపాను ఎందుకంటది?
అరే నేను ఇంటికి
అరే అప్పుడు తెలియదు
ఎందుకంటది అన్న?
పోయినాక నాతో మాట్లాడింది, నీకు కొట్టిన తర్వాత నాతో మాట్లాడింది, నాకు చెప్తుంది వాడు ఎట్లా మార్చాలా వానికి నాకు అర్థమైతలేదు
కదరా అది వీడియో అని.
ఏం మార్చాను?
అంటుంది.
ఏమంత తప్పు చేస్తున్నా అన్న?
ఇట్లా వేసే నువ్వు వేసుకుంటున్నావు రా ఇంకా.
అరే నేను ఏమంత తప్పు చేస్తున్నా అన్నా?
అరే కొట్టుకోకురా, ఎందుకు అట్లా కొట్టుకుంటున్నావు?
నేను ఏమంత తప్పు చేస్తున్నా నేను?
ఇగో గిట్లా గిదే గివే.
అరే కోపం వస్తుంది నాకు, నాకు
అరే కోపం వస్తే తక్కువ చేసుకోవాలి,
ఈ కోపమే
వస్తుంది అన్న, నేనేం చేయండి
తక్కువ చేసుకోవాలి.
కొంచెం మెల్లగా మాట్లాడుతుండే, ఇప్పుడు ఎందుకు కోపం తెచ్చుకుంటున్నాం అలా?
గివే గిందకే ఏం చేయాలంటే అరే ప్రేమతో చెప్పుకోవాలిరా భయ్, మాట్లాడుకోవాలి.
మరి? నేనేం చేయను? నాకు ఇట్లా అంటే కోపం వస్తుంది, నేనేం చేయాలా?
ఇప్పుడు ఎవరున్నారు చెప్పు.
అరే అన్న నీకు ఆ సిచ్యువేషన్ ఉంటే నీకు అర్థం కాదన్న, నీకు నువ్వు ఉండి మాట్లాడితే అర్థమవుతుంది.
అవురా భయ్ నీకే తెలుసు. ఇగో గిట్లనే అవుతాయి.
అరే అన్న నువ్వు అరే అన్న నువ్వు లేవ్వన్నా, నువ్వు మాట్లాడకు ప్లీజ్. ఆడేమైందో నాకు తెలుసు అన్న, నేను ఏ సిచ్యువేషన్ ఉన్నట్లు మాట్లాడినా నీకు అర్థమైతే నీకు అర్థం కాదు.
అరే పోరా భయ్. అరే నువ్వే కంట్రోల్ చేసుకోవాలరా, నువ్వే సరిదిద్దుకోవాలరా, నువ్వే సరి చెప్పుకోవాలి.
అరే కొడుతుందన్న అంటే
హలో
అరే కొట్టిన పడాలరా భయ్,
హలో
తప్పు
మంది కొడుతురా.
హలో ఒక
పిచ్చోన్వా మంచోన్వా నువ్వు? నేను తప్పు చేయలే చెప్తూ అది తప్పు అనుకొని కొడుతుంది.
హలో ఏడున్నావు పోయినా దిచ్చి నగర్ పోరా భయ్.
అది చెప్పని నీకు నేను ట్రై చేసిన.
అరే మెల్లగా కూడా చెప్పచ్చురా బాబు,
హలో అరే ఆవురా భయ్, కొంచెం లైన్లు ఉండు, ఆవురా భయ్, ఫోన్ మాట్లాడుతున్నా ఆవురా.
అరే ఎట్లనే రెచ్చగొడుతున్నా మరి నన్ను, ఎంత రెచ్చగొడుతురు?
ఏందిరా ఏంది ఆవురా
అప్పటి నుంచి
ఎందుకు కొడుతున్నావు రా బాబు?
ఆవురా అంటే రెచ్చగొడుతు.
రెచ్చగొడుతురు, మరి నేను ఏం చేయండి?
అరే ఆ మూసుకోనుడు.
ప్రతి దానికి ఒలిరితే సమాధానం కాదురా బాబు.
ఒర్రుతే కాదురా సాయి, దేనికి దానికి అది కాదు, ఒర్రొద్దు. నాకు రాదా ఒర్రుడు? ఒర్రుతానా ఏంది?
అరే అప్పుడే అంత కోపం వస్తుందా రా నీకు?
ఏమో అర్థమైతలేదు.
ఈ ఏజ్కి తగ్గట్టు కోపం కూడా లేదురా బాబు.
మమ్మీకి మెల్లగా చెప్తూ ఉంటది అట్లా, ఏడికి పోదు.
హలో
మెల్లగా చెప్పినప్పుడు నువ్వు వినలే.
ఇగో వీళ్ళు ఏడుస్తారు, మీరు ఏం చేస్తారు మీకు అర్థమవుతుందా?
అరే
ఏడవని నీకు లేకపోతే నాకు తెలిసి వస్తుంది వాళ్ళకి ఏడవని.
అరే ఏడికి పోతున్నావు మమ్మీ? ఇప్పుడు డాడీ కూడా లేడు.
అరే మమ్మీ సారీ మమ్మీ.
కట్ చేసేటప్పుడు నాకు ఇవన్నీ చెప్పకు.
మీరు ఏడున్నారు క్యాబ్లో?
వాళ్ళకి
మమ్మీ ఆమె కోపంకి వెళ్ళిపోయింది. నువ్వు చెప్తాను వస్తుందా ఆమె?
నువ్వు అని క్యాబ్ ఎక్కి ఆమె దిల్సుఖ్ నగర్ పోతుంది. దిల్సుఖ్ నగర్ లేకపోతే ఎల్బీ నగర్ కొట్టు ఫస్ట్. దిల్సుఖ్ నగర్ కొట్టు, లేకపోతే ఫస్ట్ ఎల్బీ నగర్ కొట్టు.
టచ్ అవుతాం.
ఎల్బీ నగర్ కొట్టు.
అన్న, మనం ఎటు పోయినా మనం వెళ్ళిపోయినారు పోతే
ఏందిరా ఇది? ఇప్పుడు ఏడాని ఎత్తుకుతాం అయినా కానీ.
అన్న, ఒకటైతే అర్థమైంది అన్న, ఇంకా బస్ ఎక్కలే, ఏడికి పోతుందో తెలియదు. క్యాబ్లోనే ఉంది, హైదరాబాద్లోనే ఉంది.
నేను నడపాలా?
నీ ఇష్టం అన్న, మొత్తం.
అప్పుడే పట్టుకొని అంత వేసి ఏడుస్తే ఏమొస్తుంది చెప్పు.
నేను లేను, నేను లోపల నోట్స్ రాసుకుంటున్నా.
నాకు తెలిసి ఇదే అయింది, ఈడు కోపం కొర్రిండు.
ఉర్రద్దురా కొన్నిసార్లు.
కొంచెం కంట్రోల్ చేసుకుంటే
నేను ఒక మాట చెప్పాలా? చిన్నప్పటి నుంచి మనం చూసుకుంటుంటారు.
నా, ఇగో నేను
ఇప్పుడు మనం పెద్దగా అవుతున్నాం, మనం పెద్దగా అయిన తర్వాత మనం ఇజ్జత్ తీయాలి అనుకో, వాళ్ళకి బాగుండదురా.
కాదన్నా, కాదన్న, అయినా నేను ఇగో నాకు వాళ్ళు కొడుతున్నా కూడా నేను గమ్మున ఫోన్ పట్టుకొని కూర్చున్నా అన్న. ఫోన్ పట్టుకున్నా అంత అయినా కూడా ఫోన్ పట్టుకుంటున్నావు ఆడోన్ లెక్కనే అని అదే అని రెచ్చగొడుతున్నాను. ఏం చేయాలన్నా? మెల్ల చెప్తే తింటుర్రా, మెల్ల చెప్తే ఏమో గట్టి గట్టి కొడుతుర్రు వాళ్ళు. ఎంత ఎంత మెల్ల చెప్పినా అట్లనే కొడుతుర్రు.
నువ్వు ఇప్పుడు ఎవరైనా నిన్నే అంటారా? ఎవరు మమ్మల్ని ఎందుకు అంటారు?
నన్ను అంటారు.
ఏ అయినా వానికి ఈ మధ్య అన్న మస్తు కోపం ఈ మధ్య మస్తు కోపం వస్తుంది ఏ దానికన్నా చిన్నదాని కూడా కోపం వస్తుంది ఈ మధ్య ఆయనకి.
నాకు అదే బాధ అనిపిస్తుంది కదన్నా. నన్ను ఒక్కడిని అంటున్నానే బాధ అనిపిస్తుంది.
హలో.
ఏమైంది ఇమ్రాన్?
ఏ ఒకరు లేపని మాట్లాడింది సరే. ఇగో నేను ఏమంటున్నా ఆ?
మాట్లాడాలి, ఇగో బస్సు వచ్చింది. సేపే బస్సు వస్తుంది, బస్సు ఎక్కి పోతా.
అరే మీరు ఎల్బీ నగర్లో ఉంది, ఎల్బీ నగర్, ఎల్బీ నగర్. హలో, నేను వస్తున్నా, నేను వచ్చి మాట్లాడతా.
అరే అది ఏ ట్రావెల్స్ అన్నా?
ఏమొద్దు.
LVR travels, LVR travels.
కొట్టు కొట్టు కొట్టు.
ఆహా,
ఉన్నారు వాళ్ళు, ఉన్నట్టున్నారు కదా చెప్పు.
ఉన్నారు. అది కాదు నా మాట వినండి. ఇగో నేను ఇగో వాళ్ళ మీద కోపం నా మీద నాకు వచ్చేస్తారు. అది ఎక్కివే, అది ఎక్కి.
అన్నా చెప్పనా ఒక మాట?
ఏం చెప్పాలా చెప్పు.
ఒక మాట చెప్పనా?
ఆగు, ఆమె దొరికితే ఏడ
నేనేం మాట్లాడానన్నా, మీరే మాట్లాడాను.
కోపంకి ఇద్దరిని ఎందుకన్నా ఏడిపించుడు కరెక్టా అన్నది?
చేసుడు కూడా కరెక్ట్ కదా అన్న. వీడు ఒల్లుడు బాగాలేదు, వీడి కోపం ఏంది, వీడు ఒల్లుడు ఏంది?
బాబు, నువ్వు ఇంట్లో ఆడపిల్లలకి అమ్మనే ఉండాలిరా తోడుగా.
నేను అన్ననా అన్న, నేను ఉండగలుగుతా అని
చెప్తున్నారా? ఆడోళ్ళు ఉన్నప్పుడు ఉండాలిరా ఇంట్లో. నువ్వు ఇట్లా వెళ్ళిపోతే ఇప్పుడు వాళ్ళకి ఎంత ప్రాబ్లం
మీదికెళ్ళి కొట్టు. దిల్సుఖ్ నగర్ కాదు, ఎల్బీ నగర్ పోవాలి. అరే కొట్టు, సీదానే సీదా కొట్టి రైట్ కొట్టు, సీదా కొట్టి రైట్.
అలా వీళ్ళని దూరం పెట్టి నేనే పోయి మాట్లాడతా.
తేజ్ వస్తుంది దగ్గరికి.
యూటర్న్ చేయాలన్నా ఆడ యూటర్న్ చేయాలి.
చేయి మళ్ళా జల్దీ పోనివా. అరే రే కారు గుద్దే కదా.
ఊరు నీ అవ్వ మెల్లగోరా నాయన.
నేను వస్తే మాట్లాడ, తేజని తీసుకొని మాట్లాడన్నా.
నువ్వు వస్తే ఎందుకు మాట్లాడదరా? ఎందుకు అది చెప్పు నాకు.
మాట్లాడదన్నా. అరే నా పైన కోపం
ఏ
ఇవే ఒంటూరు.
ఉంది.
వీడు ఒల్రుడు అన్నావింది మొత్తము.
అరే నువ్వు చేసుకోవాలారా?
అన్నా ఈడు ఏందన్నా అన్నా వాళ్ళ అమ్మ దగ్గర కూడా తగ్గా అంటుండే అన్న ఈడు.
ఇప్పుడు నీ మీద కోపం ఉంది, నేను మాట్లాడా, మీరు మాట్లాడుకోరి.
నేను తగ్గానలే అన్న.
ఏందిరా నువ్వు నా దగ్గర తగ్గా అంటే ఒక మాట మీ అమ్మరామే.
ఇంటూ
అరే
అవురా కాదు,
మనకి ఇట్లా ఉల్టుంటే అర్థం చేసుకుంటే కోపం వస్తుంది అన్న.
అరే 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 ఈ ఒల్రకు ఏ తల్లి కొడుకు మీద కోపం ఉండదు, అర్థమవుతుందా?
అన్న నీకు నేను చెప్పింది మొత్తం వినరు మీరు, సాంసం అర్థం చేసుకోకరు.
అవు అవు, నీ ఒల్లుడే బాగాలేదు ఫస్ట్, నువ్వు ఒల్లుడు బంద్ చేసుకో, కోపం కాకు.
అని నన్ను ఎందుకు తెచ్చినావన్నా? నాకు కోపం వస్తుంది అన్న.
ఈడ రెండు ట్రావెల్స్ ఉన్నాయి,
ఇట్లా ఇట్లా ఉల్టుంటే మాట్లాడితే నాకు కోపం వస్తుంది అన్న.
వస్తా వస్తా కోపం ఉట్టిగా వస్తావు, రెండు జాడిస్తా చక్కగా అవుతావు నువ్వు.
ఈడ రెండు ట్రావెల్స్ ఉన్నాయి, చూద్దాం అన్న.
ఆడ ఎల్విఆర్ ట్రావెల్స్ అన్న కనిపించింది అన్న.
అరే ఇది కాదు ఏదో కనిపించింది, ఫోన్ పోన్ ముంగడుకోండి ముంగడుకోండి.
ఎల్విఆర్ ఎల్విఆర్ ఎల్విఆర్
జీవీఆర్ అది
అరే
ఎల్విఆర్ ఎల్విఆర్ అని ఉండే అన్న, చూసిన. ఎల్విఆర్ ఐవిఆర్
జీవీఆరా? జీవీఆర్ ముంగటనే ఉంది బస్సు. ఇంకో అన్న ఒకసారి చూద్దామా?
ఇది కాదు గ్రీన్ కలర్ ఉంది బస్సు.
ఇది కాదన్న, గ్రీన్ అది ముంగట ముంగట ఆ ఫుట్ పాత్ లెక్క ఉండే అన్న.
గ్రీన్ గ్రీన్ ఉండే ఈయనే ఉంటాయన్న బస్సులన్నీ లైన్గా వైజాగ్కి.
ఈయన ఉంటాయి వైజాగ్ బస్సులు మరి లేవు కదా ఆడ.
అరే ఫోన్ బాయ్ ముంగడుకుందో, ఒక రైట్ సైడ్ చూడు
ఒక్కొక్కటి దిగి
ఆడుంది ఆడుంది
బస్సు కనిపిస్తుంది చూడు.
గ్రీన్ బస్ రా అది, ఎల్లో కలర్
అరే ఇటు వచ్చారు. ఉంటా ఉంటా ఇట ఉంటా ఇట.
అరే లైన్గా ఉంటాయన్న, ఈడికెళ్ళి స్టార్ట్ అవుతాయి.
అగో
అన్న
అరే అరే ముంగడ ముంగడ గ్రీన్ ఉందన్న, ముంగట ఉంది గ్రీన్ ఉందో.
అన్న అన్న అదే అన్న అదే అన్న ఎల్విఆర్ ఎల్విఆర్ చూడు.
జీవీఆర్ రాది.
ఇది కాదు.
ఇంకా ముంగట ఉంది, ఇంకా ముంగట.
ఒకడు గ్రీన్ బస్ పోతుంది చూడు.
ఆగు ఆగు అరే ఆగు.
అన్న అన్న ఆడ కనిపించింది, ఆడ కనిపించింది, ఆడ కనిపించింది అన్న.
రా
అరే ఆగా
ఆగు, బస్సు పక్క కాపుతా, బండి పక్క కాపు.
నువ్వు రా, నువ్వు రా ప్లీజ్, నువ్వు రా అన్న. అన్న నువ్వు రా అన్న.
నేను వస్తున్నా.
మీరు రండి అర్చన. రా అన్న రచన.
నడవన్నా నడు.